6 నెలల్లో అమరావతి రైతుల సమస్యలు పరిష్కరిస్తా ఉంటున్నారు మంత్రి నారాయణ. ప్రతి రైతుకు న్యాయం జరుగుతుందని భరోసా ఇచ్చారు. ప్రతి వారం మేము రివ్యూ చేస్తాము, సమస్యలు పరిష్కరిస్తామంటున్నారు. అపోహలు నమ్మొద్దని రైతులకు సూచించారు. చంద్రబాబుపై నమ్మకంతో భూములిచ్చిన రైతులకు అన్యాయం జరగదు అన్నారు నారాయణ.
ఇవన్నీ కూడా ప్రతి రైతుకి, ఏ రైతు అయితే ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అమరావతి రాజధానికి 58 రోజుల్లో 34,000 ఎకరాలు ఇచ్చారో వాళ్ళ మాట నమ్ము చేయకుండా ఖచ్చితంగా ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు 6 నెలల్లో ఈ సమస్యలన్నింటినీ సాల్వ్ చేస్తాం. కొన్ని కోర్టు కేసులు ఉండటం, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉండటం వల్ల వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. ఏదో రోజు కూడా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ప్లాట్ల అలాట్మెంట్ కూడా యాక్చువల్గా ప్రాసెస్ స్టార్ట్ చేశారు. 719 ఎకరాలకి ఇంకా ఇవ్వాలి. అందులో కూడా ఉండవల్లి లేఅవుట్ వేశారు. దానికి I think 27వ తేదీకి టైం అయిపోతుంది ఇది ఆ లేఅవుట్ యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవటానికి. అది అయిపోతానే ఇమీడియట్గా ఆ లేఅవుట్లో ప్లాట్లు అలాట్ చేస్తే ఆ 719 ఎకరాల్లో 320 ఎకరాలు పూర్తయిపోతాయి. ఈ విధంగా యాక్చువల్గా ప్రతిదీ వన్ బై వన్ చేస్తున్నాం. రెగ్యులర్గా మంత్రి గారు, శాసనసభ్యులు మేము కూర్చొని డిస్కస్ చేస్తూ రైతులతో కూడా చేసి అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాం.